నమస్తే, welcome to Cnk news. ఈ రోజు అసెంబ్లీలో రాజానగరం ఎమ్మెల్యే బలరామకృష్ణ స్పీచ్ దద్దరిల్లిపోయేలా మాట్లాడడం జరిగింది. ఇక రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి కార్యకర్తలు మరియు రాజానగరం నియోజకవర్గ ప్రజలు గర్వంగా చెప్పుకునే గొప్ప రోజు అని, ఇక స్టేట్లో ఉన్న క్రిమినల్ ఇబ్బందులు, రాజానగరంలో జరుగుతున్న బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, భూ కబ్జాల గురించి మాట్లాడి మంచి పరిపాలన తీసుకువచ్చే విధంగా మాట్లాడడం అందరికీ బలరామకృష్ణ ప్రతిభ తెలిసింది. ఇక గతంలో ఎన్నడూ ఈ విధంగా అసెంబ్లీలో నియోజకవర్గ సమస్యలు చెప్పే నాయకుడు ఎవరూ లేరని ఇక రాజానగరం ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే చులకనగా మాట్లాడారో అలాంటి వాళ్ళు నోరు వెళ్ళబెడుతున్నారు. ఇదే విధంగా రాజానగరం అభివృద్ధి చెందడానికి బలరామకృష్ణ లాంటి నాయకుడు అవసరమని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో గంజాయి, బ్లేడ్ బ్యాచ్, రౌడీయిజం, దొంగతనాలు, ఆన్లైన్ యాప్స్, క్రికెట్ బెట్టింగ్లు, దేవాలయాలపై దాడులు, మహిళలపై మిస్సింగ్ కేసులు చాలా అసాంఘిక కార్యక్రమాలు అడ్డంగా మారింది అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీతో సహా అన్ని చోట్ల గంజాయి అమ్మేవాళ్ళు ఉన్నారు. పారాసిటమాల్ ట్యాబ్లెట్, చాక్లెట్లు, బిస్కెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుంది అధ్యక్ష. యువత అంతా కూడా నాశనం అయిపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా నాశనం అయిపోతుంది. ఇలాంటి వాటిపై ఎలాంటి చర్య తీసుకోబోతుంది? అదే విధంగా చూస్తే బ్లేడ్ బ్యాచ్, రౌడీయిజం. గత ప్రభుత్వ హయాంలో రాజానగరం నియోజకవర్గంలో బ్లేడ్ బ్యాచ్ అడ్డాగా చేసుకుని భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజం చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేయడం కూడా గురి జరిగింది.